మేము రాజమండ్రి నుంచి వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి తిరిగి వస్తున్నాము. అక్కడ ఈ ఆత్రేయపురం కనిపించింది. ఆత్రేయపురం అంటే తెలుసు కదా, సౌత్ ఇండియాలో ఈ పూతరేకులకి చాలా పాపులర్. చేస్తాను.
ఏంటి, ఇది ఒకటి తీసుకోండి, 50 రూపాయలు ఇక్కడ.
ఇంకో టేస్ట్కి ఇచ్చారు.
పర్లేదు.
ఒకసారి కావాల్సిన చేస్తాను. ఇంకోటి ఇమ్మంటారా?
చాక్లెట్ ఉందండి.
అవును, చేసిస్తాను, చేసిస్తాను.
రేకులు.
అవి పడలేమండి మేము. దుట్టలు ఈ పనులు హడావిడిలో తింటే తినేది ఒకటి తింటాం బెల్లం.
ఇక్కడ ఈ మూడు కొన్నాము, చాలా బాగున్నాయి వాళ్ళు. అక్కడ ఇక్కడ.
జల్దీ తీసేసారా? జల్దీ వద్దండి రండి.
అది కాదు, 400 అండి. ఫోన్పే చేశాను.
390. మీరు ఏమైనా ఆర్డర్ ఇస్తే మేము పంపిస్తాం.
అలాగే.
ఉండమ్మా, దీంట్లో చూపించేస్తాను.
400 రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
అది కూడా పెట్టి సరే అండి. 400 ఫోన్ పే ద్వారా వచ్చాయి.
చెప్తాను మేడం, మాకు డబ్బులు రాగానే.
అంటే
ఏమ్మా, మీరు బుక్ చేసుకుంటే పంపిస్తారా? ఈ అడ్రస్ ఫోన్ చేయొచ్చు ఎవరైనా? మీ షాప్ పేరేమ్మా?
శ్రీ విజయదుర్గ.
శ్రీ విద్య విజయదుర్గ.
విజయదుర్గ.
అయితే మాకు ఎలా?
500, 400.